పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా ఉండేలా ప్రతి ఒక్కరూ మట్టి గణపయ్య ప్రతిమలను పూజించాలని, ఉదయం గణపయ్యకు కుడుములు, ఉండ్రాళ్లు వంటి వివిధ రకాల వంటకాలతో తయారు చేసి నైవేద్యంగా సమర్పించామని తెలిపారు. మహిళలతో రంగురంగుల ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించి పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం కూడా చేశారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కాలుష్యరహితంగా ఉండేలా పండుగను జరుపుకోని మట్టి వినాయకుని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నామని తెలిపారు. అలాగే మధ్యాహ్నం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
ఇంకా 45 నిమిషాలు.
పవన్ ఇప్పుడే వచ్చిండు.
జడ్జిలు కొంచెం చూసుకుంటూ వెళ్ళండి. జడ్జెస్ అయినా అభ్యర్థులు దగ్గర ఉండి చెక్ చేసుకుంటూ వెళ్ళండి.
ఈ విధంగా మీరు సహకరించినందుకు
ತಿರ್ಗಾ ನಡಪ್ಪ ಅವರು ಎಲ್ಬಿಟ್ರು ಒಬ್ರಿಗೊಬ್ರು ಮಾತಾಡ್ಕೊಂಡು
ఎక్కడ ఏ ఆటంకం లేకుండా ఎంతో చక్కగా.
ముగ్గుల పోటీలో పాల్గొన్న స్త్రీలకు ధన్యవాదాలు. వారికి ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. వారికి చప్పట్లు. ముగ్గుల పేర్లను మూడవేసి కార్యకర్తల చేతులకి ఇవ్వండి అమ్మా.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలము లక్ష్మీపేట రెండవ లైను శ్రీ లక్ష్మీ వినాయక యువక మండలి తరపున మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు పిల్లల్లో ఉన్న చైతన్యం తేవడానికి డ్రాయింగ్ పోటీ నిర్వహించినాము. ఈ లక్ష్మీపేటలో మనము పర్యావరణం కాపాడడానికి మట్టి వినాయకుని పూజిస్తున్నాము. అందరూ మట్టి వినాయకుని పూజించాలి. నిన్న పిల్లలుగా ఉత్సాహం నింపడానికి కొరకు వాళ్ళకి డ్రాయింగ్ పోటీ నిర్వహించినాము. పిల్లల్లో చైతన్యం వచ్చినందుకు మరో భవిష్యత్తులో ఇంకా వాళ్ళు చిన్న మంచి మంచి ఆర్ట్ చేస్తారు. నిన్నటితో ప్రోగ్రాం అయిపోయింది. ఈ రోజు మహిళలకు చైతన్యం రావడానికి ముగ్గుల పోటీ నిర్వహించాము. వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. రేపు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీ లక్ష్మీ వినాయక మండలి వారు ప్రతిరోజు ప్రతిసారి మేము సహకరిస్తున్నాము. వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. ఈ వీధిలో ప్రజలకు మరియు భక్తులకు అందరికీ ఐకమత్యంతో ఉండాలని, వాళ్ళన ఐకమత్యం నింపడానికి ప్రతిసారి ప్రతి ఒక్కరిని పిలిచి పిలిచి ఆహ్వానిస్తున్నాము. వాళ్ళ సహకారంతోనే 30 సంవత్సరం ఈ సంవత్సరం అయిపోతుంది. ధన్యవాదాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం లక్ష్మీపేట ఎమ్మిగనూరు నందు రెండవ లైను ప్రతి సంవత్సరము వినాయక చవితి ఆడంబరంగా జరుపుకుంటూ ఈ సంవత్సరము నాలుగు సార్లు మట్టి వినాయకుని తయారు చేయించుకున్నాము. కాలుష్యంని అంతరించేందుకు మట్టి వినాయకుని పూజిస్తాం. అందరూ అందులో నుంచి వాటర్లో కలిపేది వచ్చి మట్టి వినాయకుని కాబట్టి మట్టిని యూజ్ చేసుకుంటుంటాం. అలాగే ప్రతి సంవత్సరము పిల్లల ఉత్సవం కోసము వినాయకుడిని చిత్రీకరించి ఆర్ట్ వేపించి పిల్లలతోటి ఫస్ట్ రోజు అలా చేసుకుంటూ, రెండవ రోజు మహిళలకు ముగ్గుల పోటీలో ప్రోత్సహించి వాళ్ళు ముగ్గులు వేయించి వాళ్ళకి తగినంత బహుమతులు బహుకరిస్తుంటాము. అలాగే రేపు మూడవ రోజు అన్నదాన కార్యక్రమము, ఉట్టు కొట్టేది కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరము జరుపుకుంటాము.